Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం దొండపర్తిలో ఉన్న సీతారామ royal enfield షోరూమ్లో అయితే ఉన్నాం. Royal enfield classic three ఫిఫ్టీకి ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ అయితే ఉంది. ఈ royal Enfield classic three fifty అనేది కొత్త కలర్స్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే వచ్చిందండి. సో కలర్స్ అయితే మాత్రం బేభత్సంగా అయితే ఉన్నాయి. వాటిలో మిడ్ వేరియంట్ అయినటువంటి జోధ్పూర్ బ్లూ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చాను. దీంట్లో లోపల టోటల్గా త్రీ వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. బేస్ వేరియంట్, అలాగే mid variant, top end variant అని చెప్పేసి. సో రెండింటి మధ్య ప్రైస్ వేరియేషన్ అయితే ఒక ముప్పై నలభై, అంటే బేస్ వేరియంట్ నుంచి టాప్ ఎండ్ వేరియంట్ మధ్యలో అయితే ఒక ఫార్టీ థౌసండ్ వరకు ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. వాటి అన్నిటికి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ప్రజెంట్ అయితే ఇదిగోండి, ఈ జోధ్పూర్ బ్లూ ఏదైతే ఉందో ఈ బండికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను అనమాట. సో దీంట్లో ఏ ఏ చేంజెస్ వచ్చాయి, ఈ బండి ఎలా ఉంది, ఓవరాల్ లుక్ ఎలా ఉంది, ఈ ఇన్ఫర్మేషన్ అయితే చూసేయండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయని వారు ఉంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి. ఇక ఈ బండికి సంబంధించి ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే చూసేద్దాం. సో ఇక మిర్రర్స్ నుంచి వచ్చినట్టయితే ఇక్కడ మనకి క్రోమ్ మిర్రర్స్ అయితే ఇచ్చారనమాట. ఈ క్రోమ్ మిర్రర్స్ అనేవి రెట్రో లుక్ని అయితే ఎలివేట్ చేస్తాయి. ఏ వెహికల్ అయితే ఎక్కువ శాతంలో క్రోమ్ కనిపిస్తూ ఉంటుందో దాన్ని రెట్రో వెహికల్ అని చెప్పేసి అయితే అంటారనమాట. ఈ రెట్రో క్లాసిక్ అని అయితే చెప్పుకోవచ్చు దీన్ని, ఎందుకంటే అంటే ఇక్కడ మిర్రర్స్తోనే మనకి క్రోమ్ అయితే కనిపిస్తూ ఉంది కదా. దాని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక front head light section. So ఈ హెడ్ లైట్ సెక్షన్ అంతా కూడా చూడండి, ఫిట్ అండ్ ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుంటుందన్నమాట. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ రీబార్న్ వచ్చిన తర్వాత ఇటువంటి ఫిట్టింగ్ అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో దీంట్లో అయితే మనకి ఇదంతా మనకి షైన్ కలర్ అయితే వచ్చింది, మ్యాట్ మ్యాట్ ఫినిషింగ్ అయితే కాదండి. సో షైనింగ్ జోధ్పూర్ బ్లూ అయితే వచ్చిందనమాట. ఈ జోధ్పూర్ బ్లూ అనేది మనం జోధ్పూర్లో ఒక ఫోర్ట్ ఉంటుంది, మెహరాన్గఢ్ ఫోర్ట్ అని చెప్పేసి. ఆ ఫోర్ట్ మీదకి ఎక్కిన తర్వాత జోధ్పూర్ సిటీ చూస్తే మనకి బ్లూ కలర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అది ఒకప్పుడు రోజుల్లోనే, ఇప్పుడైతే డ్రోన్ ఎగరేసేస్తే చాలు మనకి బ్లూ కలర్లో అయితే జోధ్పూర్ సిటీ కనిపిస్తూ ఉంటుంది. ఆ సిటీ ఈ కలర్లోనే ఉంటుంది కాబట్టి దీనికి జోధ్పూర్ బ్లూ అని చెప్పేసి పేరు అయితే పెట్టారు. సో ఇక్కడైతే ఇంకా హెడ్లైట్ విషయానికి వచ్చేటప్పటికి చూస్తారు కదా, సో క్రోమ్ అవుటర్ రింగ్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఎల్ఈడి లైటింగ్, ఎల్ఈడి లైట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇది కూడా మనకి డిజిటల్ లైట్, ఎక్కడ కూడా మనకి క్రిస్టల్ లైట్ అనేది చెప్పుకోవచ్చు, క్రిస్టల్ ఎల్ఈడి లైట్ అనేది చెప్పుకోవచ్చు. మనకి ఎలా ఆన్ అవుతాయని చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం ఇగ్నిషన్ అయితే ఆన్ చేసుకున్నాం. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఈ పార్కింగ్ లైట్స్ ఏవైతే ఉన్నాయో పైలట్ ల్యాంప్స్, ఇవి మనకి ఎల్ఈడి ఇచ్చారు, హాలోజన్ అయితే కాదండి, ఎల్ఈడి అయితే ఇవ్వడం జరిగిందనమాట. అండ్ ఈ హెడ్ లైట్ అయితే మనకి డీసీ పవర్ సప్లై మీద అయితే రన్ అవుతుందండి, ఏసీ పవర్ సప్లై మీద అయితే రన్ అవుద్ది. ఏసీ పవర్ సప్లై మీద రన్ అయ్యేటటువంటి లైట్స్ ఆన్ అవ్వాలంటే బండి అయితే క్రాంక్ చేయాలి. సో లైట్ అయితే చూసారు కదండి, లో బీమ్లో అయితే ఉందన్నమాట. హై బీమ్ అయితే లైట్ ఆన్ చేశాను. ఇప్పుడైతే నేను పాజింగ్ చేస్తాను, పాజింగ్ అయితే చేస్తాను చూడండి. ఎల్ఈడి లైట్స్ అయితే మాత్రం అదిరిపోయినాయి కదా. దాని తర్వాత ఇండికేటర్స్ తీసుకున్నట్టయితే మనకి హాలోజన్లోనే వచ్చినాయండి. ఇండికేటర్స్ అయితే మనకి హాలోజన్ వచ్చాయన్నమాట. ఇదైతే మనకి మిడ్ వేరియంట్ కావడంతో హాలోజన్ ఇండికేటర్స్ అయితే వచ్చాయి. దీంట్లో టాప్ ఎండ్ అయితే ఉంటుంది, అదైతే మనకి ఎల్ఈడీలోనైతే ఇండికేటర్స్ వస్తాయి. ఇది కూడా మనకి క్రోమ్ అయితే ఇచ్చారు చూసారు కదా. ఇక్కడ కూడా మనకి రెట్రో అయితే కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇక క్రిందకు వచ్చినట్టయితే దీంట్లో మనకి forty one mm telescopic suspension అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి సస్పెన్షన్ క్యాప్, సస్పెన్షన్ ట్రా ట్రావెల్ కూడా మనకి వన్ థర్టీ ఎంఎం అయితే ఉంటుందండి. దాని తర్వాత ఇంకా ఫ్రంట్ డిస్క్ బ్రేక్ అయితే వచ్చింది చూసారు కదా. సో ఇదైతే మనకి డ్యూయల్ డిస్క్ అయితే వస్తుందన్నమాట. దీంట్లో లోపల బేస్ వేరియంట్ అయితే మనకి సింగిల్ డిస్క్ అయితే వస్తుంది. Three hundred mm disc brake అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. With dual channel A B S, front side A B S ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా మనకి ఏబిఎస్ అయితే వస్తుందన్నమాట. బైబ్రీ బ్రేక్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఇచ్చారు. ఇది కూడా మనకి యాక్సిల్ మౌంటెడ్ క్యాలిపర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక దీంట్లో ఫ్రంట్ వీల్ విషయానికి వచ్చేటప్పటికి నైన్టీన్ ఇంచెస్ స్పోక్ వీల్ అయితే ఇచ్చారండి. ఇక టైర్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల ట్యూబ్లెస్ టైర్ అయితే సపోర్ట్ చేయదండి, ట్యూబ్ టైర్ సపోర్ట్ చేస్తుంది. Hundred by ninety nineteen inches tube tyre అయితే సియట్ నుంచి అయితే ఇవ్వడం జరిగింది. ఇక యాక్సెసరీస్ విషయానికి వచ్చేటప్పటికి ఫ్రంట్ హెడ్ లైట్కి అయితే ఇది మనకి ఇన్బిల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇది యాక్సెసరీ అయితే కాదు. సో దీంట్లో లోపల ఏ యాక్సెసరీ వేసారనేసి అంటే ఇదిగోండి ఇక్కడ ఇంజన్ గార్డ్ ఏదైతే ఉందో క్రాష్ గార్డు, ఈ క్రాష్ గార్డ్ అయితే మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్లో అయితే వేయడం జరిగిందనమాట. దాని తర్వాత దీంట్లో లోపల చాసెస్ తీసుకున్నట్లయితే డబుల్ డౌన్ ట్యూబ్ చాసెస్ అయితే ఇచ్చారు. ట్విన్ డౌన్ ట్యూబ్ చాసెస్ అని చెప్పేసి అంటారు అనమాట. స్పైన్ ఫ్రేమ్కి డౌన్ ట్యూబ్ అయితే ఉంటుంది. ఈ ఇంజన్ అంతా కూడా ఈ చాసెస్ మీద అయితే మౌంట్ అయి ఉంటుంది. సో కింద అయితే మనకి సంప్ గార్డ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా. సో సంప్ గార్డ్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంజిన్ తీసుకున్నట్టయితే ఇంజిన్లో ఏమాత్రం చేంజెస్ అయితే చేయలేదండి. Royal Enfield Classic three fifty అలాగే రీబార్న్లో, మిటిఆర్లో, హంటర్లో, బుల్లెట్లో ఏ ఇంజిన్ అయితే ఉంటుందో అదే ఇంజిన్ అయితే వచ్చిందనమాట. జే సిరీస్ ఇంజిన్, ఇది వైబ్రేషన్ ఫ్రీ ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు. సో దీంట్లో అయితే మనకి ఎయిర్ అండ్ ఆయిల్ కూల్డ్ అయితే ఉంటుంది. ఆయిల్ కూలింగ్ ఫ్రేమ్ అక్కడ మీకు కనిపించట్లేదా, ఆయిల్ కూలింగ్ రేడియేటర్ ఫ్రేమ్ అయితే. సో ఈ దీని లోపలే మనకి ఆయిల్ సర్క్యులేట్ అయ్యి కూల్ అయ్యేటట్టు అయితే ఇక్కడ ఎయిర్ ఫిన్స్ నుంచి వచ్చిన ఎయిర్తో కూల్ అయ్యేటట్టు అయితే టెక్నాలజీ అయితే డిజైన్ చేశారండి. ఇది వైబ్రేషన్ ఫ్రీ ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు. ప్రీవియస్ ఉన్నటువంటి ఓల్డ్ ఇంజిన్లు ఏవైతే ఉన్నాయో వాటితో పోలిస్తే చాలా వైబ్రేషన్స్ అయితే తగ్గించేసింది అనమాట royal enfield. అండ్ ఈ వెహికల్ ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ పవర్ వచ్చేసి twenty point two P S power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే ఇది టార్క్ మిషన్ అయితే చెప్పుకోవచ్చు. Twenty seven newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. సో మనకి royal enfield అనేటప్పుడు గుర్రం టైప్ కాదు, ఏనుగు టైపు. మనకి పవర్ ఎక్కువ ప్రొడ్యూస్ చేసే వెహికల్ అయితే కాదండి, టార్క్ ఎక్కువ ప్రొడ్యూస్ చేసే వెహికల్, టార్క్ మిషన్స్ అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక ఫుట్ ప్యాడ్స్ ఇవన్నీ కూడా చూసారు కదా, ఫుట్ ప్యాడ్స్ అలాగే బ్రేక్ పెడల్ ఇవన్నీ కూడా మనకి ప్రీమియం అయితే ఇవ్వడం జరిగింది. బాడీ కలర్ అయితే చూడండి, ఫ్రంట్ మడ్గార్డ్ మీద అయితే వచ్చింది. దాని తర్వాత ఫ్రంట్ ఫోక్స్ ఏవైతే ఉన్నాయో దానికైతే బాడీ కలర్ వచ్చింది. దాని తర్వాత ఇక ఫ్యూయల్ ట్యాంక్ ఏదైతే ఉందో దీనికి కూడా మనకి బాడీ కలర్ అయితే వచ్చిందనమాట. సో దీని మీద ఒక మనకి ప్యాడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. royal enfield బ్యాడ్జింగ్ అయితే మనకి ఎంబోజ్ అయినటువంటి బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి చూసారు కదా, థ్రాటల్ బాడీ ఇదంతా కూడా కవర్ చేసేటటువంటి క్యాప్ ఏదైతే ఉందో ఇది కూడా మనకి బాడీ కలర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ classic three fifty normal sticker అయితే అంటించింది. ఇది కూడా మనకి బ్యాటరీ అలాగే టూల్ కిట్ ఇదంతా కూడా వైరింగ్ సంబంధించినటువంటి ఇదంతా కూడా ఇక్కడ ఇక్కడైతే ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి ఈ క్యాప్ కూడా బాడీ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. మిగతాదంతా ఆల్మోస్ట్ ఆల్ క్రోము బ్లాక్ వీటితో అయితే మిక్స్డ్ ఉందన్నమాట. చాలా బాగుంది ఇదైతే. దాని తర్వాత ఇక టైల్ సెక్షన్కి వచ్చేటప్పటికి ఇక్కడ మనకి ఎగ్జాస్ట్ ఎగ్జాస్ట్ నోట్ అయితే వినిపించాలి కదా మీకు. royal enfield అనేటప్పటికి ఎగ్జాస్ట్ నోటే మెయిన్. ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి వినండి. సో ఇప్పుడైతే ఫస్ట్ ఇగ్నిషన్ అయితే ఆన్ చేశాను. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత బండి పంప్ అయితే ఆన్ అయిపోయింది. ఇక్కడ ఇంజిన్ కిల్ స్విచ్ దగ్గర అయితే ఇక్కడ త్రీ మోడ్స్ అయితే ఉంటాయి, ఇంజిన్ కిల్, పంప్ ఆన్. దాని తర్వాత అయితే బండి అయితే క్రాంక్ చేస్తాను ఇప్పుడు చూడండి. సో ఎగ్జాస్ట్ నోట్ అయితే విన్నారు కదా.
అది ఎగ్జాస్ట్ నోటు యాజ్ యూజువల్ అయితే ఉంటుందండి. సో ప్రత్యేకమైన కొత్త ఎగ్జాస్ట్ సౌండ్ అయితే దీంట్లో లోపల ఉండదు, మనం ఏమైనా కెలికి మారిస్తే తప్పించి. వైజాగ్లో నేను ఈ మధ్య తిరిగేటప్పుడు బండి ఆపిన ప్రతి పోలీస్ కూడా ఎగ్జాస్ట్ మార్చాం లేదని అయితే చెక్ చేస్తున్నారు కాబట్టి చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే ఉన్నాయి. ఆఫ్టర్ మార్కెట్ వేసేటప్పుడు మీ ఓన్ రిస్క్ మీద అయితే బేర్ చేసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఓకే, దాని తర్వాత ఇక బ్యాక్ వచ్చేటప్పటికి బ్యాక్ మడ్ గార్డ్ ఏదైతే ఉందో ఇది మనకి బాడీ కలర్ అయితే వచ్చిందనమాట. సో ఈ Jodhpur Blue colour అనేది అదిరిపోయింది అసలు, రోడ్డు మీద ఈ బండి వేసుకుని వెళ్తుంటే లుక్స్ మామూలుగా ఉండవు. దాని తర్వాత ఇక బ్యాక్ సస్పెన్షన్ తీసుకుంటే ట్విన్ షాక్ సస్పెన్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి సిక్స్ స్టెప్ అడ్జస్టబుల్ అయితే ఉంటుంది. ప్రీలోడ్ అడ్జస్ట్ చేసి అయితే ఉంచారు. ఇప్పుడు మీరు ప్రత్యేకించి కెలకాల్సిన పని అయితే లేదు. సస్పెన్షన్ క్వాలిటీ తగ్గిపోయిన తర్వాత అయితే ఇది అడ్జస్ట్ చేసిన అంత ప్రయోజనం ఉండేటటువంటి బండి కాదనమాట. ఎందుకని అంటే దీని వెయిట్కి దీనికి మనం కొత్త సస్పెన్షన్ ప్లేస్ చేసుకుంటే మంచిది. దాని తర్వాత ఇక బ్యాక్ సైడ్ కూడా మనకి డిస్క్ అయితే ఇవ్వడం జరిగింది ఈ మిడ్ వేరియంట్లో. ఈ డిస్క్ టూ సెవెంటీ ఎంఎం అయితే ఉంటుందన్నమాట. దీని సైడ్ బ్యాక్ సైడ్ అయితే మనకి సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఏబిఎస్ రింగ్ అయితే వచ్చిందన్నమాట. ఇదైతే డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఉంటుంది. ఇది స్విచబుల్ ఏబిఎస్ కాదు, ఎందుకంటే ఇది just on road vehicle, off road vehicle అయితే కాదనమాట. దాని తర్వాత ఇక బ్యాక్ ఆ టైర్ ప్రొఫైల్ తీసుకుంటే ఎయిటీన్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయన్నమాట బ్యాక్ సైడ్. అది కూడా మనకి వన్ ట్వంటీ సెక్షన్ టైర్లు అయితే ఇవ్వడం జరిగింది. One twenty by eighty eighteen inches tube tyre అయితే సిఎంట్ నుంచి ఇచ్చారండి ఇది. ఇక బ్యాక్ టైల్ సెక్షన్ అండి. టైల్ సెక్షన్ అయితే ఆల్ హాలోజన్ లైటింగ్ అయితే వస్తుందన్నమాట. దీనిలో మనకి హాలోజన్ బల్బ్ ఉంటుంది, ఇండికేటర్స్ కూడా మనకి హాలోజన్ అయితే ఉంటుంది. ఒకసారి ఇగ్నిషన్ ఆన్ చేస్తాను. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత టైల్ లైట్ అయితే లైట్ ఆన్ అవుతుంది అనమాట. దాని తర్వాత ఇప్పుడు మనం బ్రేక్ ట్యాప్ చేస్తే లైటింగ్ అయితే చూడండి ఎలా అవుతుందో. సో ఇది దీని లోపల హజార్డ్ అయితే ఉంది కాబట్టి రెండు ఇండికేటర్స్ అయితే బ్లింక్ అవుతున్నాయి. ఇంక ఇటు సైడ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇక్కడ లేడీ ఫుట్ రెస్ట్ అయితే ఇచ్చారు. అలాగే శారీ గార్డ్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఇదిగోండి ఫుట్ ప్యాడ్స్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి. దాని తర్వాత దీంట్లో లోపల సెంటర్ స్టాండ్ ఉంటుంది, సైడ్ స్టాండ్ ఉంటుంది, side stand engine cut off sensor అయితే ఉంటుంది. సైడ్ స్టాండ్ కూడా మనకి క్రోమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత చైన్ అయితే మనకి ఇటు సైడ్ ఉంటుంది, అంటే పాత బుల్లెట్లా కాదు. సో ఇటు సైడ్ అయితే చైన్ ఉంటుందన్నమాట. చైన్ అయితే మనకి ఓపెన్ చైన్గానే ఉంటుంది. చైన్ మీద క్యాప్ అయితే మనకి ఇక్కడ ఫైబర్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఇదంతా కూడా ఎయిర్ ఫిల్టర్ విభాగం. ఇక్కడ ఫిట్ అండ్ ఫినిషింగ్ అయితే చూడండి చాలా క్వాలిటీ చాలా బాగుందన్నమాట. ఇక్కడ కూడా మనకి ఎక్కడ ఈ థ్రోటల్ బాడీ కనిపించకుండా, దాని తర్వాత ఈ ఈ క్యాప్లు ఇవన్నీ కూడా చాలా బాగా బిల్డ్ చేశారు. ఇదంతా కూడా మనకి ఫొటోస్లో చూసేటప్పుడు ఇదంతా గ్రాఫిక్స్ ఏమనుకుంటాం, రియాలిటీ కూడా సేమ్ అదే కనిపిస్తుంది అనమాట ఇంజిన్. దీంట్లో లోపల మెయిన్గా ఇంకోటి చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ ఫ్లెక్సిబుల్ ఫుట్ ప్యాడ్స్ ఉండడంతో పాటు హీల్ అండ్ తో షిఫ్టర్ అయితే ఇచ్చారనమాట. సో ఇది మనకి ఆ హీల్ ఈ హీల్ లేకుండా ఓన్లీ తో షిఫ్టర్ మాత్రం ఉండేటప్పుడు షూ పాడయ్యే ప్రమాదం అయితే ఉంటుందన్నమాట. ఒక గేర్ ముందుకి నాలుగు గేర్లు వెనక్కి కాబట్టి మీరు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మీద నుంచే ఆపరేట్ చేసుకోవచ్చు. అది మెయిన్గా ఒక హ్యాండిల్ కూడా ఇచ్చేశారు. దాని తర్వాత అయితే ఇది సీట్లు సీట్ల విషయానికి వచ్చేటప్పటికి ఇది స్ప్లిట్ సీట్ అయితే ఉంటుందన్నమాట. దీనికి ట్విన్ సీట్ అయితే ఉంటుంది. సో డ్రైవర్ కంఫర్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని మధ్య సీట్ కవర్ వేసుకునేటటువంటి ఆప్షన్ కూడా ఉంటుందండి. ఈ సీట్ గ్రిప్ కూడా చాలా బాగుందన్నమాట. మనం కూర్చునేటప్పుడు అయితే మంచి గ్రిప్ ఇస్తుంది. ఇది సాఫ్ట్ అయితే లేదు, ఇది లెదర్ సీటు.
రెండు సీట్లు కూడా పిలియన్ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత యాజ్ అన్ యాక్సెసరీ అయితే ఇక్కడ మనకి బ్యాక్ రెస్ట్ అయితే వేయడం జరిగింది. ఇది కూడా మనకి సీట్ కలర్తో బ్యాక్ రెస్ట్ అయితే వచ్చిందండి. సో ఎక్స్ట్రా యాక్సెసరీస్లో మనకి ఈ వెహికల్ ఏమేమి వేశారంటే బ్యాక్ రెస్ట్ అయితే ఒకటి వచ్చింది. దాని తర్వాత ఇంజిన్ గార్డ్ ఏదైతే వచ్చిందో, అలాగే సంప్ గార్డ్ అయితే ఎక్స్ట్రా యాక్సెసరీస్లో ఈ వెహికల్కి వచ్చింది. ఇప్పుడు Royal Enfield Classic three fifty twenty twenty ఫోర్లో వచ్చినటువంటి Jodhpur Blue colour మీద అయితే మనం ఎక్కి కూర్చుందాం. ఏ విధంగా ఉందనేది మీరైతే చెప్పండి. ఇంకా ఈ రైడింగ్ జాకెట్ ఇలాంటివన్నీ కుమ్మేద్దాం అనమాట. కొంచెం సన్నం అయిపోదాం, సన్నం అయిపోతే భలే ఉంటుంది అసలు ఈ Royal Enfield. సో మెయిన్గా ఏంటంటే దీని యొక్క సెంటర్ ఆఫ్ గ్రావిటీ మేనేజ్మెంట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా ఈ వెహికల్ యొక్క వెయిట్ అయితే చెప్పుకోవాలి. మనం దిగిపోయిన తర్వాత దీన్ని నడిపించలేమో కానీ మీద కూర్చున్నప్పుడు అయితే ఈజీగా తోసేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది మనకి వన్ నైంటీ ఫైవ్ కేజీస్ ఉన్నప్పటికీ సెంటర్ ఆఫ్ గ్రావిటీ అయితే బాగా డిజైన్ చేశారు. దాని తర్వాత దీంట్లో అయితే మనకి ఆ సీట్ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుందండి. సీటింగ్ కంఫర్ట్ ప్రీవియస్ ఉన్నటువంటి బుల్లెట్స్తో పోలిస్తే ఈ కంఫర్ట్ అయితే చాలా బాగుంటుందండి. దాని తర్వాత ఇది సీట్ హైట్ అయితే మనకి ఎయిట్ not five MM అయితే ఉంటుందన్నమాట. ఎనిమిది వందల ఐదు ఎంఎం అయితే ఉంటుంది. Ground clearance one seventy mm అయితే ఉంటుంది. ఎటువంటి రోడ్ కండిషన్లో తిరిగినా సరే ఇది కింద తగిలే పరిస్థితి అయితే ఉండదు. దాని తర్వాత దీంట్లో ఫ్యూయల్ ట్యాంక్ అయితే మనకి థర్టీన్ లీటర్స్ అయితే వస్తుందన్నమాట. ఈ వెహికల్ మైలేజ్ వచ్చేసి మనం ఫార్టీ వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ ట్వంటీ పెట్రోల్ కంపాటబిలిటీ కలిగినటువంటి ఫ్లెక్సీ ఫ్యూయల్ ఇంజిన్ అనమాట ఇది. బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అయితే అప్గ్రేడ్ అయినటువంటి వెహికల్గా మనం దీన్ని చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇప్పుడు హ్యాండిల్ బార్ కన్సోల్లో ఏమేమి ఉందనేది చూపిస్తానండి. సో ఈ హ్యాండిల్ బార్ అయితే మనకి స్ట్రీట్ ఫైటర్ అలాగే కమ్యూటర్ హ్యాండిల్ బార్ అయితే చెప్పుకోవచ్చు. ఇది స్పెషల్ హ్యాండిల్ బార్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇక హ్యాండ్ గ్రిప్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ప్రీమియం అయితే ఉంటాయి. సో బార్ అండ్ వెయిట్స్ ఏవైతే ఉన్నాయో మనకి క్రోమ్ అయితే వచ్చాయన్నమాట. దాని తర్వాత ఈ క్లచ్ లేవర్ ఏదైతే ఉందో బ్రేక్ లేవర్ క్లచ్ లేవర్ దీంట్లో అయితే అడ్జస్టబుల్ రాదు, కానీ టాప్ ఎండ్లో అయితే మనకి adjustable clutch and brake lever అయితే వస్తుందండి. దాని తర్వాత ఇక్కడ స్విచ్ గారి విషయానికి వచ్చేప్పటికి ఇక్కడ I button అని చెప్పేసి అయితే ఉంది కదా, ఈ I button మనం ట్రిప్ సెట్ చేసుకోవడానికి, ట్రిప్ జీరో చేసుకోవడానికి, టైం సెట్ చేయడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది. దాని తర్వాత ఇది హెడ్ లైట్ కంట్రోల్స్, పాజింగ్, దాని తర్వాత లో బీము, హై బీమ్ అయితే ఇది హెడ్ లైట్ కంట్రోల్స్. దాని తర్వాత టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇక్కడ ఉంటుంది. దాని తర్వాత హార్న్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్ కంట్రోల్ తీసుకుంటే ఇదిగోండి స్విచ్ గేర్లో మనకి ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉంటుంది పంప్ ఆన్ అవ్వడానికి. దాని తర్వాత బండి సెల్ఫ్ చేయడానికి అయితే ఈ స్విచ్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇది హజార్డ్ స్విచ్ అయితే ఉంటుందండి. దీంట్లో లోపల నాలుగు ఇండికేటర్స్ లైట్ ఆన్ అయ్యేలా హజార్డ్ స్విచ్ అయితే ఉంటుంది. ఉంది. దాని తర్వాత దీంట్లో అడ్జస్టబుల్ బ్రేక్ లేవర్ కూడా లేదు. దాని తర్వాత ఇక ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పటికి మెయిన్గా చెప్పుకోవాల్సిందంటే దీంట్లో లోపల ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉందండి. ఇదిగోండి ఇక్కడైతే మనకి టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే టైప్ సి ఛార్జింగ్ అయితే ఇచ్చారు. ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. ట్యాంక్ కవర్ వేసుకొని ఇక్కడ నుంచి అయితే మనం బండి మొబైల్కి అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అండి. దాని తర్వాత మెయిన్గా ఇక్కడ ఇగ్నిషన్ తీసుకుంటే హ్యాండిల్ లాక్ అయితే ఇక్కడ నుంచే చేసొచ్చు. కీ అయితే ఈ విధంగా ఉందండి. ఇక ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో రైట్ సైడ్ తీసుకుంటే ఇక్కడ ట్రిప్పర్ నావిగేషన్ అనేది టాప్ ఎండ్లో అయితే వస్తుంది అనమాట, దీంట్లో అయితే రాదు. దాని తర్వాత ఇక్కడ సో స్పీడోమీటర్ ఏదైతే ఉందో అది మనకి అనలాగ్లోనే ఉంటుందండి. ఒకసారి మనం ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత స్వైప్ అప్ అయితే అవుతుందన్నమాట. ఇది మనం హండ్రెడ్ స్పీడ్ వరకు అయితే క్రూజ్ చేసుకోవచ్చు. అంతకు మించి స్పీడ్ క్రూజ్ చేసామనేసి అంటే ఓవర్ వైబ్రేషన్స్ అయితే మనం ఎంజాయ్ చేయాల్సి వస్తుంది. దాని తర్వాత ఇక్కడ మనకి డిజిటల్లో అయితే చూసారు కదా, డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంది. దాని తర్వాత ఈ ట్రిప్ ఎఫ్ అనేది ఉంది కదా, ఈ ఫ్యూయల్కి సంబంధించి అనమాట. ఫ్యూయల్ వార్నింగ్ ఇదైతే మనకి ఇక్కడ కనిపించేస్తూ ఉంటుంది. ట్రిప్ ఎఫ్ అనేది ఇక్కడ జీరో అనేది కనిపిస్తుంది కదా. ట్రిప్ ఎఫ్ అనేది మనకు ఒక అరవై కిలోమీటర్లు దాటకుండా చూసుకోండి. ఎందుకనేసి అంటే ఇందులో రెండు లీటర్ల పెట్రోల్ ఉంటుంది రిజర్వ్లో. రిజర్వ్కి వచ్చిన తర్వాత ఫ్యూయల్ అప్ చేయించండి అని అయితే చెప్తుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ గేర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఎకో ఇండికేటర్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఎకో ఇండికేటర్ అలాగే గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే దీంట్లో లోపల వచ్చింది. సో ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. మనం ఏ గేర్లో ఉన్నామని తెలుస్తుంది. అలాగే మనం ఎకానమీలో డ్రైవ్ చేస్తున్నాం లేదా మైలేజ్ వచ్చేలా డ్రైవ్ చేస్తున్నాం లేదైతే మనకి నీట్గా అర్థమవుతుంది అనమాట. ఇక్కడ మనకి ఇండికేటర్స్, న్యూట్రల్, ఇక్కడ బ్యాటరీ సింబల్, దాని తర్వాత ఫ్యూయల్ వార్నింగ్ ఇదంతా కూడా ఇక్కడైతే కనిపిస్తూ ఉన్నాయి. బండి రన్నింగ్లు ఇవేవి కనిపించకుండా చూసుకోండి. I button కనుక ప్రెస్ చేసాం అనుకోండి, ఇక్కడైతే మనకి టైం అయితే వస్తుందన్నమాట, ఓడోమీటర్ అయితే వస్తుంది. అలాగే ట్రిప్ వన్లో ఎంత తిరిగారు, ట్రిప్ టూలో ఎంత తిరిగారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. And guys, Royal Enfield twenty twenty ఫోర్లో లాంచ్ చేసినటువంటి పదకొండు కొత్త కలర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అట్రాక్టివ్గా అయితే ఉన్నాయన్నమాట. వాటిలో మెయిన్ అట్రాక్షన్గా నిలిచినటువంటి మిడ్ వేరియంట్ ఏదైతే ఉందో జోధ్పూర్ బ్లూ అలాగే మద్రాస్ రెడ్ ఏదైతే ఉన్నాయో అవైతే మనకి ఏ ప్రైస్లో వస్తాయో తెలుసా? రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల అరవై రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే వస్తుంది, వితౌట్ ఎక్స్టెండెడ్ వారంటీ, ఆ రోడ్ సైడ్ అసిస్టెంట్ ఆర్ఎస్ఏ. అవి కలుపుకోవాలంటే అంటే ఐదు వేలు యాడ్ చేసి ఏ బండికైనా సరే ఐదు వేలు యాడ్ చేస్తే మీకు extended warranty, road side assistance అయితే వస్తుంది. అలాగే ఆంధ్రాలో మీరు ఎక్కడ ఏ ఊర్లో ఎంక్వైరీ చేసుకున్నా సరే royal enfield ప్రైస్ అయితే మాత్రం ఒకటే ఉంటుందన్నమాట. కావాలంటే మీకు గూగుల్ సెర్చ్ చేసి ఏదో ఒక షోరూమ్ కాంటాక్ట్ ఉంటుంది కదా, వాళ్ళకి కాల్ చేసి ఈ బండి ప్రైస్ ఎంత అని అడగండి, మీరు రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల అరవై రూపాయలు చెప్తారు. శ్రీకాకుళంలో ఏదో మూలకి royal enfield షోరూమ్ కాల్ చేసి అడగండి, రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల అరవై రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే చెప్తారు mid variant. So top end variant వచ్చేటప్పటికి రెండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు అయితే ఉంటుందండి, without extended warranty, road side assistance. ఓకేనా? సో నేను ఈ కలర్స్ ఏంటి ఇదంతా కూడా ఒక స్పెషల్ వీడియో అయితే చేస్తానండి, నెక్స్ట్ వీడియోగా అది వస్తుంది. స్టే ట్యూన్ గైస్, ఆ కలర్స్ అన్ని కూడా మీరు చూడాలి, ఏ కలర్లో ఎలా ఉంది ఏంటి సంగతి ఇదంతా కూడా జస్ట్ షార్ట్ వీడియో అయితే వస్తుందన్నమాట. ఆ వీడియోని అయితే చూడండి, ప్రైస్లు కూడా నేను మీకు అయితే అక్కడ చెప్పేస్తాను. సో ఇది ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నాకైతే ఈ జోధ్పూర్ బ్లూ అనేది చాలా బాగా నచ్చింది. రెడ్ అనేది ఇష్టమే, కాకపోతే మెయింటెనెన్స్ నేను కొంచెం రఫ్ అండ్ టఫ్ కదా, దాన్ని అయితే మెయింటైన్ చేయలేను. ఈ జోధ్పూర్ బ్లూ బ్లూ లాంటిది అయితే నేను మెయింటైన్ చేసుకోగలను. అయితే నేను ఈ కలర్స్ బైక్ మీద ముందుకు తీసుకురావడానికి అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ వెహికల్ సంబంధించినటువంటి ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మీరు విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి సీతారామ royal enfield షోరూమ్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చింది లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.